అందరికీ నమస్కారము. వరలక్ష్మి వ్రత కథ Part 6. సకల మహర్షులు గాంచి సుతుడిట్లనెను: మునీశ్వరులారా, స్త్రీలకు సకల సౌభాగ్యములు నొసంగునట్టి వజ్రరాజమును పార్వతీదేవికి పరమేశ్వరుడు చెప్పును. దానిని చెప్తున్నాను వినండి. కైలాసమున మణిగణ ఖచితమగు సింహాసనమున కూర్చుండియున్న పరమేశ్వరుని గాంచి పార్వతీదేవి నమస్కరించి, దేవా, లోకములో స్త్రీలు ఏ వ్రతమాచరించిన సకల సౌభాగ్యములు పుత్రపౌత్రాదులను కలిగి సుఖముగా నుందురో యా వ్రతము చెప్పవలెనని పరమేశ్వరుడు సంతసంబున నిట్లనెను: ఓ మనోహరిణి, స్త్రీలకు అట్టి సౌభాగ్యాది సంపత్తి గలుగజేసెడు వ్రతము వరలక్ష్మి వ్రతము బనునది కలదు. ఆ వ్రతమును శ్రావణ మాస శుక్ల పక్ష పూర్ణిమకు ముందు వచ్చు శుక్రవారం నాడు చేయవలెను నని పార్వతీదేవి ఇట్లనియు: ఓ లోకవంద్య, నీవానతిచ్చిన వరలక్ష్మి వ్రతము నెట్లు చేయవలెను? ఆ వ్రతమునకు విధమేమి? ఏ దేవతను పూజించవలెను? పూర్వమెవరాచరించే ఆ వ్రతమాచరించబడినది? వివరించమని తెలుపవలెను. పార్వతీకి పరమేశ్వరుడు చెప్పుచున్నాడు: ఓ గౌరీ, వరలక్ష్మి వ్రతము సవిస్తరముగా చెప్పుదు వినుము. మగధ దేశంబున కుండినంబను నొక పట్టణము గలదు. ఆ పట్టణము బంగారు గోడల చేతను బంగారు ఇండ్లతోడను ప్రకాశించుచుండెను. అట్టి పట్టణమున చారుమతియను ఒక బ్రాహ్మణ సాధ్వి కలదు. ఆ మానవి మాని భర్తను దేవునితో సమానునిగా దలచి ప్రతిదినము ఉదయము మేలుకొని స్నానము చేసి పువ్వులచే భర్త పాదములు పూజించుచు పిదప అత్తమామలు వివిధోపచారములను నోర్చి ఇంటి పనులు చక్కగా చేసుకొనుచుండెను. గయ్యాళి కాక మితముగాను ప్రియముగాను భాషింపుచుండెను. ఇట్లుండ ఆ పతివ్రతయందు మహాలక్ష్మికి అనుగ్రహము కలిగి ఒకనాడు స్వప్నమున కనబడి, ఓ చారుమతి, నేను వరలక్ష్మీ దేవిని. నీ యందు నాకు దయ వచ్చి ప్రత్యక్షమైతిని. శ్రావణ శుక్ల పౌర్ణమికి ముందుగా వచ్చిన శుక్రవారం నాడు నన్ను పూజించిన నీ కోరికలు నెరవేర్చునని చెప్పెను. చారుమతి స్వప్నములో వరలక్ష్మీదేవికి ప్రదక్షిణము నమస్కరించెను. నమస్తే సర్వలోకానాం జననై పుణ్యమూర్తయే శరణ్యే త్రిజగద్వంద్యే విష్ణువక్షస్థలస్థితే అని యానొక విధంబుగా స్తుతించి, ఓ తల్లి, నీ కటాక్షంబు కలిగిననేని మనుజులు ధన్యులగురు, విద్వాంసులగురు, సకల సంపన్నులగురు. నేను పూర్వజన్మమున చేసిన సుకృత విశేషమున నీ పాద దర్శనము నాకు లభించెను అని స్తుతించి మహాలక్ష్మి సంతోషము చెంది చారుమతి కనకే వరములొసగి అంతర్ధానమాయెను. చారుమతి వెంటనే నొందర మేల్కొని గృహము నాలుగు తట్టులను కలయంజూసి వరలక్ష్మీదేవిని గానక, ఓహో, నేను కలగంటినని ఆ స్వప్న వృత్తాంతము భర్త మొదలగు వారితో చెప్పెను. ఆ స్వప్నము మిగుల నుత్తమమైనది. శ్రావణ మాసంబు వచ్చిన తోడనే వరలక్ష్మీ వ్రతము తప్పక చేయవలెనని చెప్పెను. తరువాత చారుమతియు స్వప్నంబు విన్న స్త్రీను శ్రావణమాస మెప్పుడు వచ్చిందని ఎదురుచూచుచుండెను. ఇట్లుండ వారి భాగ్యమున శ్రావణ పూర్ణిమకు ముందుగా వచ్చెడి శుక్రవారము వచ్చెను. అంత చారుమతి మొదలగు స్త్రీలందరూ ఈ దినమే కదా వరలక్ష్మీదేవి చెప్పిన దినము స్నానాదులనాచరించి అలంకరించుకుని చారుమతి గృహము నొక చోట గోమయంబుజే నలికి మంటపము అమర్చి అందులో దానిపై క్రొత్త బియ్యము పోసి మర్రి చిగుళ్ళు మొదలగు పంచపల్లము వేసుకుని అందు మహాలక్ష్మి ఆసనము చేసుకుని వారందరూ మిగులు భక్తి యుక్తులై సాయంకాలమున పద్మాసనే పద్మకరే సర్వలోకైకపూజితే నారాయణ ప్రియే దేవి సుప్రీతా భవ సర్వదా అను శ్లోకముచే ధ్యానావాహనాది షోడశోపచారాలు పూజలు చేసి 9 సూత్రంబులు గల తోరణములు దక్షిణ హస్తంబులకు కట్టుకుని వరలక్ష్మీదేవికి భక్ష్య భోజ్యంబులచే నైవేద్యము అమర్చి ప్రదక్షిణలు చేసిరి. ఇట్లు ప్రదక్షిణము చేయగానే ఆ స్త్రీల గాళ్ళయందు గల్లుగల్లుమను నొక శబ్దము కలిగెను. అంత కాళ్లను చూచినచో గజ్జెలు మొదలగు ఆభరణములు కనబడెను. వారందరూ ఓహో వరలక్ష్మీదేవి దయగల కలిగెనని పరమానందము నొంది మరి ఒక ప్రదక్షిణము చేయగా హస్తములు దగదగ మెరియును. అందు చూడగా రత్నమణి కనకములు మొదలగు ఆభరణములు కనబడెను. ఇంత ఏల మూడవ ప్రదక్షిణము చేయగా తోడెను ఆ స్త్రీలందరూ సర్వభూషాలంకృతులై ఉండిరి. వారి గృహంబులు సువర్ణమయం రథ గజ తురగాది వాహనంబులతో నిండి ఉండెను. అంత నా స్త్రీలందొక్కడి పోవచ్చు వారి వారి ఇండ్ల నుండి గుర్రములు ఏనుగులు రథములు నా వరలక్ష్మి పూజ చేయు స్థలమునకు వచ్చి నిలిచి ఉండెను. తరువాత చారుమతి మొదలగు స్త్రీలు తమకు కల్పోక్త ప్రకారంబుగా పూజ చేయించిన బ్రాహ్మణుని పూజించి 12 కుడుములు వాయనమిచ్చి దక్షిణ తాంబూలాలొసగి నమస్కరించెను. బ్రాహ్మణునిచే ఆశీర్వాదం నొంది వరలక్ష్మీదేవికి నైవేద్యం గావించి భక్ష్యాదులను బంధుమిత్ర బృందాలను భుజించి తమ తమ వాహనాలెక్కి తమ తమ గృహములకు జనుచు నొకరితో ఒకరు ఓహో చారుమతీదేవి భాగ్యమేమని చెప్పి నొప్పును వరలక్ష్మీదేవి తనంతట తానే స్వప్నంలో దర్శనమిచ్చెను. ఆ చారుమతీదేవి వల్లనే కదా మనకిట్టి భాగ్యము కలిగెనని చారుమతీదేవి మిక్కిలి కొనియాడిరి. తరువాత చారుమతీదేవి మొదలగు కాంతలెల్లరూ నీ వ్రతంబును ప్రతి సంవత్సరమును జేయుచు పుత్ర పౌత్రాభివృద్ధి గలిగి ధనకనక వస్తువాహన సమృద్ధిగాంచి సుఖంబుగా నుండిరి. కావున ఓ పార్వతీ, ఈ ఉత్తమ వ్రతమును బ్రాహ్మణులు మొదలగు నాలుగు జాతుల వారు జేయవచ్చునను అట్లు చేసిన సర్వ సౌభాగ్యంబులు కలిగి సుఖింతురు. ఈ కథ వినువారు చదువుకునివారు వరలక్ష్మి ప్రసాదము వలన సకల కార్యసిద్ధి కలుగునని పార్వతీదేవితో పరమేశ్వరుడు వరలక్ష్మి వ్రతం చెప్పెను.
Like, share, subscribe please.